మా ప్రియ పరలోకపు తండ్రి, కృపా సత్య సంపూర్ణుడవై ఉన్న మా గొప్ప దేవ, నీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన ప్రశస్తమైన నామమును బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. నీ కృపలో నీ ప్రియులు నాయన మరి గుండాల రామారావును జ్యోతక్కలు మీరు ప్రేమించి వారి జీవితంలో నివాసయోగ్యమైనటువంటి చక్కని గృహాన్ని మీరు అనుగ్రహించినందుకై స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినము ప్రభువా మరి మీ నామము పేరిట ప్రతిష్ఠించబడుతున్నటువంటి ఈ నూతన గృహాన్ని బట్టి స్తుతిస్తున్నాం. దైవికంగా, మహిమకరంగా, వాక్యానుసారంగా, ఆశీర్వాదకరంగా ఈ కార్యక్రమం అంతటిని కూడా మీరు కొనసాగింప చేయుదురని మా ప్రభువును మా రక్షకుడునై ఉన్న యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ సమయంలో వాక్య భాగాన్ని చదువుకుని మనము ఈ ప్రవేశ ద్వారాన్ని ప్రారంభం చేసుకుందాం. దైవ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము 24వ కీర్తన, కీర్తనల గ్రంథం 24వ కీర్తన 7వ చరణం నుండి 10వ చరణం వరకు, 7వ చరణం నుండి 10వ చరణం వరకు చదువుతున్నాను, శ్రద్ధగా వినండి. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించున్నట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యము గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించున్నట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. దేవుడు తన పరిశుద్ధ వాక్యము మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ప్రియులారా, ఈ సమయంలో మరి ప్రార్థన చేసి ఈ నూతన గృహ ప్రవేశ ద్వారాన్ని మనం ప్రతిష్ఠించి లోపలికి మనం వెళ్దాం. ఆ తర్వాత మిగతా రూములు కూడా ప్రార్థన చేసి మనం ప్రారంభం చేద్దాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడవై ఉన్న యేసయ్య, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సాయంకాలపు వేళలో ఈ నూతన గృహాన్ని ప్రతిష్ఠించుటలో మీరు చూపిస్తున్న కృప కొరకు వందనాలు. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొని మహిమగల రాజు ప్రవేశించున్నట్లుగా మీ తలలు పైకెత్తుకొనుడని మీరు లేఖనాల్లో జ్ఞాపకం చేసినటువంటి సందర్భాన్ని మేము చదువుకున్నాం. అయా, మీరు ప్రవేశించున్నట్లుగా బలశౌర్యము కలిగినటువంటి దేవుడు, మహిమగల రాజుగా నీవు ప్రవేశించున్నట్లుగా ఈ నూతన గృహములోనికి మీరు అడుగు పెట్టినట్లుగా మీరు చూపిస్తున్న కృపను బట్టి స్తుతిస్తూ నాయన, మరి మీరు ఈ కుటుంబంలో మొదటిగా ప్రవేశిస్తుంటుండగా మిమ్మల్ని అనుసరించి మీ అడుగు జాడల్లో ఈ నూతన గృహంలోనికి ప్రవేశించుటకు మీరే కృప చూపించుదురని, మీ నామం పేరిట ఈ నూతన గృహాన్ని ప్రతిష్ఠించుదురని మా ప్రభువును మా రక్షకుడునై ఉన్న యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన అత్యున్నత నామములో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియులారా, మరి ఈ దినం 2024వ సంవత్సరం డిసెంబర్ మాసం 15వ తారీఖు ఆదివారం సాయంకాలం గుండాల రామారావు, గుండాల జ్యోతి గారి యొక్క ఈ నూతన గృహాన్ని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామం పేరిట ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరూ కూడా మరి కీర్తన పాడుకుంటూ లోపలికి వెళదాం. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు, ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. దయచేసి మరి కుటుంబ సభ్యులు రామారావు అన్న జ్యోతక్క అందుబాటులో ఉండాలి. బెడ్రూమ్ను వాళ్ళు రిబ్బన్ కట్ చేసి ప్రారంభిస్తారు. ఆ తర్వాత మరి సహోదరి జ్యోతక్క వాళ్ళ అన్నగారు.
సహోదరుడు అచ్చయ్య గారు, అలాగే వారి సతీమణి విజయలక్ష్మి, వారిద్దరు కూడా మరి లోపలికి రావాలని ప్రేమతో మనవి చేస్తున్నాం. సహోదరుడు అచ్చయ్య గారు, విజయలక్ష్మి గారు, అలాగే మరి సహోదరి పద్మ గారు కూడా అందుబాటులో ఉండాలి. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మేమందరము సంతోషించెదము, మేమందరము ఉత్సహించి సంతోషించెదము. కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని, కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని. ఈ బెడ్రూము మరి మరి రామారావన్న అలాగే జ్యోతక్క వారిద్దరు కూడా కలిసి మరి ఈ బెడ్రూమ్ ప్రారంభం చేస్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత మనం ప్రార్థన చేద్దాం. ముందుగా ఒక వచన భాగాన్ని చదువుతున్నా. కీర్తనల గ్రంథం మూడవ కీర్తన 5, 6 చరణాలు చదువుతున్నాను. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును. 10,000 మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినను నేను భయపడను. దేవుడు తన పరిశుద్ధ వాక్కులు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ఇద్దరు కలిసి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామం పేరిట ఈ బెడ్రూమ్ ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి. ఆమేన్. మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మా దేవుడవై మాకిచ్చితివి, ఎంతో గొప్ప శుభదినము, మేమందరము ఉత్సాహించి రండి, రాగండి, త్వరగా లోపలికి రండి. చెదము, మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. కానీ కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని. మహిమా ఘనత నీకే యుగ యుగముల వరకు, ఎంతో నమ్మదగిన దేవా. ప్రార్థన చేసుకుందాం. మహిమగల మా తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తివంతుడా, మీకు వందనాలు. అయా మరి ప్రియులను ప్రేమించి మీరు ఇచ్చిన నూతన గృహాన్ని బట్టి స్తుతిస్తూ, మరి ఈ బెడ్రూమ్ను బట్టి, విశ్రాంతి గదిని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. అయా ప్రార్థనా పూర్వకంగా ప్రతిష్ఠించినటువంటి గృహములో నీ బిడ్డలు నివసిస్తూ, అయా మరి నిద్రిస్తూ విశ్రాంతి పొందుతుంటుండగా, యెహోవా నాకు ఆధారము కనుక నేను పండుకొని నిద్రపోయి మేల్కొందునని భక్తుడైన దావీదు జ్ఞాపకం చేసుకుంటుండగా, ప్రభువా నిజమే, మరి ఈ గృహములో మరి ఈ రూములో నీ బిడ్డలు నిద్రిస్తూ విశ్రాంతి పొందుతుంటుండగా వారి ప్రయాసలు మాని, అయ్యా మరి వారి కష్టము సుఖము దుఃఖములు అన్నింటిలో కూడా నెమ్మదినిచ్చి మంచి విశ్రాంతినిచ్చి ప్రభువా నీ కృపలో నీ బిడ్డలను మీరే దీవించుదురని ఆశీర్వదించుదురని మా ప్రభువును మా రక్షకుడునై ఉన్న యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన అత్యున్నత నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మనం కీర్తన పాడుకుంటూ మరొక రూమ్ను ప్రతిష్ఠించడానికి వెళ్దాం. పరిశుద్ధ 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 ప్రభువా. అజయ్ గారు, రాజలక్ష్మి గారు వచ్చారా? దయచేసి లోపలికి రండి. అజయ్ గారు, విజయలక్ష్మి గారు మరి ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ను వారు ప్రతిష్ఠిస్తారు. అన్నారు లోపలికి. ఒక నిమిషం, ఇద్దరు కలిసి ఇద్దరు పట్టుకొని.
పట్టుకో, గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామము పేరిట ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ ప్రతిష్ఠిస్తున్నాను తండ్రి, ఆమేన్. రైట్, లోపలికి వెళ్దాం. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనాని వారిని పగలరా, వరదూతలైనాని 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 వారిని పగలరా. రండి, ఖాళీ ఉంది, లోపలికి రండి. పరిశుద్ధ మగునాత్మ వరమూలెడు నాత్మ, పరిశుద్ధ మగునాత్మ వరమూలెడు నాత్మ, నరులను రక్షించు కరుణా సముద్ర. ప్రార్థన చేసుకుందాం. మరి ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కొరకై సహోదరి నాగేంద్ర మనకు ప్రార్థన చేస్తారు. స్తుతియు మహిమ ఘనత నీకే యుగముల వరకు. సహోదరి పద్మ అందుబాటులో ఉన్నారా? మరి వంటగదిని ప్రారంభించడానికి ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 4వ వచనం, 5, 6 వచనాలు చదువుకుందాం. తర్వాత మరి ఈ కిచెన్ను ప్రారంభించాం. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రెల మేకల మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకునే తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడుదువు. దేవుడు తన పరిశుద్ధ వాక్యము మన వెనుకల్లో దీవించును.
నూతన గృహము దేవాని వరము, ఈ నూతన గృహము నీ దీవెన ఫలము.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామం పేరిట ఈ కిచెన్ ప్రారంభిస్తున్నాం తండ్రి.
నూతన గృహము దేవాని వరము, ఈ నూతన గృహము నీ దీవెన ఫలము. కురిపించు దేవా నీ ఆత్మవరములు, దీవించు దేవా మా కుటుంబము.
ఈ సమయంలో మరి పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు.
కురిపించు దేవా నీ ఆత్మవరములు, దీవించు దేవా మా కుటుంబమును, దీవించు దేవా మా కుటుంబమును. నూతన గృహము దేవా నీ వరము, ఈ నూతన గృహము నీ దీవెన ఫలము. జక్కయ్య గృహమును దర్శించినావు, రక్షణ శుభ సందేశము వినిపించినావు. జక్కయ్య గృహమును దర్శించినావు, రక్షణ శుభ సందేశము వినిపించినావు. మా గృహమును నిత్యము దీవించు దేవా, మా ఇంటికి యజమానిగా ఉండుము ప్రభువా. మా గృహమును నిత్యము దీవించు దేవా, మా ఇంటికి యజమానిగా ఉండుము ప్రభువా. నూతన గృహము దేవా నీ వరము, ఈ నూతన గృహము నీ దీవెన ఫలము. నూతన గృహము దేవా నీ వరము, ఈ నూతన గృహము నీ దీవెన ఫలము. మరియా మార్తల ఇంటికి అతిథిగా వెళ్ళావు, మరణించిన లాజరును బ్రతికించినావు.